మన హిందూ పురాణాల ప్రకారం ఆది దేవుడైన వినాయకుడిని ఏకదంతుడు అని ఎందుకంటారు? అసలు ఆ పేరు ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి పరశురాముడు శివుని దర్శనార్థమై కైలాసానికి వెళ్ళాడట. అప్పటికే శివుడు లోపల ధ్యానంలో ఉండటంతో ద్వారం వద్ద గణేశుడు కాపలాగా ఉన్నాడట. అప్పుడు పరశురాముడు వినాయకునితో, నేను శివుణ్ణి కలవడానికి వచ్చాను, లోనికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని అడిగాడట. అప్పుడు గణేశుడు పరశురాముణ్ణి అడ్డుకొని, ఇప్పుడు వెళ్ళడానికి కుదరదు, తండ్రి గారు ధ్యానంలో ఉన్నారు అని బదులు సమాధానం చెప్పడంతో పరశురాముడు కోపోద్రేకుడై వారిద్దరి మధ్య మాటామాట పెరిగి ఇద్దరికి భీకర యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో పరశురాముడు తన గొడ్డలిని వినాయకునిపై విసరగా వినాయకుని రెండు దంతాలలో ఒక దంతం విరిగిపోతుంది. అలా గణేశుడు ఏకదంతుడయ్యాడని లోక ప్రసిద్ధి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.